Audio Jungle.
Hello everyone, ఇవాళ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం రాగిపిండి పునుగులు అనమాట. ఇవి హెల్తీగా, క్రిస్పీగా, టేస్టీగా ఉంటాయి అన్నమాట. తింటుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లానే కాదు, ఈవినింగ్ స్నాక్లా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు, ఎవరికైనా నచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దామా? ఇక్కడ నేను ఒక కప్పు వరకు సగ్గుబియ్యం అనేది తీసుకుంటున్నాను. మీరు సన్నగా ఉన్న సగ్గుబియ్యం అయినా తీసుకోండి. ఒక కప్పు సగ్గుబియ్యంకి బాగా పుల్లగా ఉన్న పెరుగు ఒక కప్పు తీసుకోండి. పుల్లటి పెరుగు లేకపోతే నార్మల్ పెరుగు అయినా తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర మనము ఈ సగ్గుబియ్యం నానేటప్పుడు వేస్తేనే మంచిగా ఫ్లేవర్ అనేది పట్టేస్తుంది అనమాట. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఈ సగ్గుబియ్యము, పెరుగు, జీలకర్ర ఇవన్నీ కూడాను మంచిగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక టూ మినిట్స్ అనేది మొత్తం సగ్గుబియ్యంకి పెరుగు అనేది బాగా కోట్ అయిపోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత మీకున్న టైంలో కనీసం ఒక టూ అవర్స్ అయినా పక్కన పెట్టేసేయండి, లేదంటే నాలుగు గంటలు పక్కన పెట్టినా ప్రాబ్లం లేదు. టూ అవర్స్ తర్వాత చూస్తే చూసారు కదా, మంచిగా పెరుగు అనేది పీల్చేసుకొని సగ్గుబియ్యం కూడా క్వాంటిటీ పెరిగింది. సో ఒకసారి మొత్తం కూడాను బాగా కలిపేసుకొని ఒక సగ్గుబియ్యాన్ని చేత్తో తీసుకొని ఇట్లా ఒత్తితే మంచిగా మ్యాష్ అయిపోవాలన్నమాట. ఇలా మ్యాష్ అయిపోతే బాగా నానిపోయినట్టు. ఇప్పుడు మనం పెద్దగా చేయి తిరగడానికి వీలుగా ఉన్న మిక్సింగ్ బౌల్లోకి నానబెట్టుకుని సగ్గుబియ్యం మొత్తాన్ని కూడాను యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటినీ కూడాను యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను శుభ్రంగా జల్లించేసి ఒక కప్పు వరకు రాగి పిండి అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు అబ్జర్వ్ చేస్తే అన్నీ నేను సేమ్ కప్తోనే సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. అదేవిధంగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీరను కూడా అలాగే ఫ్రెష్గా కడిగి శుభ్రం చేసి పెట్టుకొని కట్ చేసి వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోండి. సగ్గుబియ్యం నానబెట్టేటప్పుడు కూడా వేసుకున్నాం కదా. ఇందులోనే కొంచెముగా వంట సోడా వేసుకుంటున్నాను అనమాట, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడాను ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఈ సగ్గుబియ్యంతోనే ఈ పిండి మొత్తం కూడాను కొంచెం మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే సగ్గుబియ్యానికి ఈ పిండి అనేది కోట్ అవుతుంది. ఇప్పుడు ఎన్నైతే వాటర్ పడతాయో అన్ని వాటరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మన పునుగుల బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చేటట్టుగా ఒక్కసారిగా వాటర్ అనేది పోసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ అనేది పోసుకుంటూ పునుగు బ్యాటర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇందులో మనం ప్రత్యేకంగా బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం కలపాల్సిన అవసరం లేదు. సగ్గుబియ్యం వేసాం కాబట్టి ఈ సగ్గుబియ్యమే ఈ పునుగుల్ని మరింత క్రిస్పీగా చేస్తాయి అన్నమాట.
సో ఇలా కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పునుగు బ్యాటర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇది మరీ జారుడుగా ఉండకూడదు, అలాగని చెప్పేసి మరీ గట్టిగా ఉండకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఇలా పిండి అనేది ఇలా పునుగులాగా వేస్తే ఈజీగా వచ్చేసేయాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పునుగు బ్యాటరు, ఈ బ్యాటర్ని మీకు ఎంత సైజులో పునుగులు కావాలో అంత సైజులో చూపిస్తున్నట్టుగా పునుగుల్ని ఈ ఆయిల్లో వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా వేసుకుంటున్నప్పుడు చేతులు జాగ్రత్త అండి, ఆయిల్ అనేది చేతుల మీద పడి దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా. సో కేర్ఫుల్గా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి. ఎందుకంటే మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి అవి వెంటనే కలర్ చేంజ్ అయినా కానీ కొంచెం క్రిస్పీనెస్ అనేది తగ్గుతుంది. సో నెమ్మదిగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే సగ్గుబియ్యంతో పాటు మిగిలిన పిండి అవన్నీ కూడాను చిన్నగా కుక్ అవుతూ మంచిగా క్రిస్పీనెస్ వస్తాయి అన్నమాట. ఇలా వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం అలా ఉంచేస్తే ఇలా ఆయిల్ అనేది మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఇప్పుడు వీటిని అటు ఇటు కదుపుకుంటూ పునుగు మొత్తం కూడాను రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు కదుపుకుంటూ ఉండడం వల్ల పునుగులన్నీ కూడాను అన్ని వైపులా చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇవి ఫ్రై చేసేటప్పుడు మటుకు మంట లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, హై ఫ్లేమ్లో అస్సలు ఉంచొద్దు. ఇలా మంచిగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటన్నిటిని కూడాను చూపిస్తున్న విధంగా ఆయిల్ నుంచి సపరేట్ చేసేసి జల్లెడ గంటలోకి తీసుకోవాలన్నమాట. ఇలా జల్లెడ గంటలోకి అన్నిటినీ తీసేసుకొని ఆయిల్ అనేది వడకర్చుకోవాలన్నమాట. మిగతా మిగిలిన పిండి కూడాను ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగానే సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. ఎంతైతే పిండి ఉందో అంత పిండిని కూడాను ఇదే సేమ్ ప్రాసెస్లో పునుగుల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రాగి పిండి సగ్గుబియ్యం పునుగులు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడాను. ఎప్పుడు ఒకేలాగా తిని బోరు కొడితే ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. కొత్తగా ట్రై చేసినా కానీ అస్సలు ఇబ్బంది అనేది లేకుండా మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. ఒకటికి నాలుగు ఎక్కువ తినేస్తారనమాట, అంత బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thanks for watching. Have a nice day.